కాకపోతే నాలో ఎంత బాధ ఉందో అంతే హ్యాపీగా ఉంది. బాధ ఏంటంటే నేను అడిగింది నా కోసం కాదు కదా, అయినా ఇంత చిన్న ఏజ్లో నేను ఇప్పుడు సమర్పించుకోవాలా అని చెప్పేసి నేను అడుగుతా అన్ని కొంచెం బాధ వేసింది నాకు. తర్వాత ఎందుకు హ్యాపీ అనిపించిందంటే, ఫస్ట్ దేవుడు ఆశగల ప్రాణాన్ని తృప్తిపరిచే దేవుడు కదా. డాడీ ఎప్పటి నుంచో ప్రేయర్ చేస్తున్నారు కాబట్టి నా ద్వారా ఆ ఆశ నెరవేర్చాలని చెప్పేసి అనుకున్నారేమో అని చెప్పేసి అనుకున్నాను. అదేంటంటే దేవుడు నన్ను చిన్నప్పటి నుంచే కొంచెం యూనిక్గా డిజైన్ చేసి ఇప్పుడు దాకా నన్ను ఇక్కడ తీసుకొచ్చారేమో అనిపించింది నాకు. ఒకసారి నాకు నేనే అర్థం కాను ఎందుకు ఇలా చేశాను అని. కొన్నిసార్లు నా వల్ల మమ్మీ డాడీ కూడా చాలా ఫీల్ అవుతూ ఉంటారు, ఏంటి అమ్మాయి ఇంకా చిన్నపిల్లల్లాగే ఉంది, ఆత్మీయత లేదు, ప్రార్థన లేదు అని మమ్మీ చాలాసార్లు చెప్పేది నాకు. నువ్వు ఇంకా ఇలా ఉండకూడదు, నువ్వు పెరుగుతున్నావు, ఎప్పుడో చిన్నప్పుడు నేర్పించిన ప్రార్థన ఇప్పుడు కూడా చేస్తున్నావు, అసలు నువ్వు రోజు ప్రార్థన చేసుకుంటున్నావా అని చెప్పేసి టెన్త్ క్లాస్లో ఉన్నప్పుడు కూడా అడుగుతూ ఉండేది. ఎప్పుడైతే డాడీ స్టడీ ఆపేయాలి అని చెప్పారో ఆ రోజు నైట్ నేను డాడీతో ఒకటే అన్నా, డాడీ నేను ఆపలేను, నేను చదువుకుంటాను, టెన్త్ డాడీ నాది అయిపోయింది, ఇంటర్ అయినా అవ్వనివ్వండి అని చెప్పేసి అన్నాను నేను. డాడీ ఓకే మాట అన్నారు, దేవుడి మీద నమ్మకం ఉంటే భారం అంతా ఆయన మీద అమ్మా అని. అయినా నాకేం పర్వాలేదు, నీ ఇష్టం అది, దేవుడు చెప్పింది నేను చెప్పాను అన్నారు. ఆ రోజు నైట్ కూడా వెళ్ళి ప్రార్థన చేసుకుంటా ఉన్నప్పుడు నాకు అబ్రహాందే గుర్తొచ్చింది. ఆయన కొడుకుని బలి చేయడానికి ఆయన వెనుతిరగనప్పుడు ఆయన నా ప్రాణం అయితే అడగలేదు కదా, ఆయన కోసం నా ఎడ్యుకేషనే కదా మానేయాలంది, ఆయన కోసం మానేస్తే ఆయన జ్ఞానం ఇస్తారులే అని చెప్పేసి అనుకున్నాను. ఎర్లీ మార్నింగ్ డాడీ దగ్గరకు వచ్చి చెప్పాను, డాడీ ఒక డా డాడీగా కాదు ఒక దైవజనుగా నీ మాట నేను ఒప్పుకుంటాను డాడీ, నేను చదువు ఆపేస్తాను అన్నాను. అలా ఒక్కొక్కసారి నాకు నేనే అర్థం కాను, నేనైనా చెప్పింది నేనేనా అని చాలాసార్లు నాకు నేనే క్వశ్చన్ వేసుకుంటూ ఉంటాను. దేవుడు ఎవరినైతే ప్రేమిస్తారో వారి కొరకు సిద్ధపరిచే ప్రతి ఒక్క కార్యం కంటికి కనిపించదు, చెవికి వినిపించదు, మనుష్య హృదయానికి అర్థం కాదు అనుకున్నాను. అందరూ నా కోసం ప్రార్థన